హాయ్, హలో, నమస్తే, welcome back my channel. ఈరోజు మా ఇంట్లో అయితే పితికి పప్పు కూర అయితే చేస్తున్నాను. అందుకోసం నేను పితికి పప్పు, ఆనియన్స్, తెల్లగడ్డలు, కొబ్బరి, గసాలు, ధనియాలు ఈ ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. తర్వాత మసాలా అయితే ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన బాండ్లీ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, చెక్క, లవంగము ఇవన్నీ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మంచి నూగులు, ఒక స్పూన్ గసాలు అయితే వేసుకొని వాటిని కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి అరకప్పు కొబ్బరి అయితే సన్నగా పీసెస్ చేసుకున్నాను. తర్వాత రెండు స్పూన్ల ధనియాలు అయితే వేసుకోవాలి. ఇందాక మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. మళ్ళీ అదే బాండ్లీలో ఒక చిన్న కప్పు పితికి పప్పునైతే రోస్ట్ చేసుకొని అది కూడా దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేయడం వలన పితికి పప్పు చారు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందని మా అమ్మ మా అమ్మ చెప్తారు. అలాగే కొంచెం పసుపు అయితే వేసాను. ఒకటిన్నర స్పూన్లు కారం అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని మిక్సీ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా అయితే రెడీ అయిపోయింది. తర్వాత స్టవ్ పైన ఒక చిన్న పాత్ర పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేస్తున్నాను. తర్వాత జీలకర్ర, సాసులు వేసాను. ఆనియన్స్, కరివేపాకు వేసుకొని కొంచెం సేపు తిరగబాత అనేది వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటోను కూడా వేసి టమోటో సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డ ఉంది కదా, అది కూడా ఒకసారి కడుక్కొని ఇప్పుడు ఈ తిరుగుబాతులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్లోనే పెట్టి మూత పెట్టుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు కూడా కొంచెం సేపు మనమైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టి పెట్టడం వల్ల, సిమ్లో పెట్టుకోవడం వలన కర్రీ అనేది కింద మాడిపోకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడైతే మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది గింజలు ఒకసారి బాగా కలుపుకొని ఆ మసాలాకి గింజలకి తగినట్లుగా మనం వాటర్ అనేది తీసుకుంటే పితిపప్పు చారు అనేది టేస్ట్ బాగా వస్తుంది. లేకపోతే ఎక్కువ నీళ్ళగా ఉంటే కూడా టేస్ట్ బాగుండదు. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో అయితే నేనైతే కుక్ చేస్తున్నాను. తర్వాత చూడండి, ఈ విధంగా అయితే చారు అనేది అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఇది ఇంకా కొంచెం దగ్గరకు రావాలి, అంతవరకు కుక్ అయితే చేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా అయితే సరిపోయింది. సాల్ట్ కూడా నేను చెక్ చేశాను, కరెక్ట్గా ఉంది. గింజలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే పితికి పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడైతే దోశలు అయితే వేసుకుందాము. మా ఇంట్లో దోశలు అయితే చాలా ఇష్టం అండి. ఏముంది, దోశ పితికి పప్పు ప్రతి ఒక్కరూ చేసుకునేదే కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఎవరికో ఒక్కరికైనా తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా తెలియని వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు కదా. ఎవరికొక్కరికైనా నా వీడియో అనేది యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వలన మీరు మంచి సపోర్ట్ ఇస్తున్నారని అయితే నేనైతే అనుకుంటాను. ఈ విధంగా మా ఇంట్లో దోశ పితికిపప్పు కర్రీ అయితే చేసుకున్నాను. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్స్లో అయితే చెప్పండి. ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching. Bye.